హలో ఫ్రెండ్స్, సిక్స్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మహాలక్ష్మితో సీత ఇలా అంటూ ఉంటుంది, నువ్వు వస్తావని తెలుసు కానీ ఇంత త్వరగా వస్తావని అనుకోలేదు అని అంటూ సీత అంటే, ఏ నేను వస్తానని నీకు తెలుసా అంటే, ఆ తెలుసు, వస్తావని అనుకున్నా కానీ ఇంత త్వరగా ఊడిపడతావు అనుకోలేదు. చూసావా, నువ్వు నీ కళ్ళ ముందు జైలుకి పంపిద్దామనుకున్న సుమతి ఆంటీని నువ్వు జైలుకి పంపిద్దామనుకుంటే ఇక్కడే నీ కళ్ళ ముందే రోజు నీ భర్తకి భార్యని చేసేసాను. నీ కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే నీకు ఇంకెలా ఉంటుంది, భలే ఉంటుందిలే అని సీత అంటూ ఉంటుంది. అప్పుడు మహాలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక సీత అంటుంది, ఇప్పుడు చూసావా, మనం చేసిన పాపాలే మనకి చుట్టుకుంటాయంట, మన తిరుగుతూ మన చుట్టూ తిరుగుతూ ఉంటాయంట. అందుకే అంటారు చెడపకురా చెరేవు అనేసి. అందుకే ఏ తప్పులు చేయకూడదు, మనం చేసినవి మన చుట్టే ఉంటాయి అని అంటూ ఉంటే ఇంకప్పుడు మహాలక్ష్మికి కోపం వచ్చేసి సీరియస్గా చూస్తూ ఉంటుంది. సీత మాత్రం నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది తనతో. రేపు సీత రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.